అందరికీ నమస్కారం. నేను పిలిచిందే తడువుగా సీనన్న మీ వెంట మేమున్నామంటూ నా పైన మీకున్న అభిమానంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ మీ మద్దతు తెలపటమే కాకుండా రాత్రింబవళ్లు కష్టపడి అధికార పార్టీ అడ్డంకులకు అదరకుండా బెదరకుండా రాహుల్ గాంధీ గారు, revanth reddy గారు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది హాజరైన తెలంగాణ జనగర్జన సభకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని లక్షలాది గుండెలన్నింటినీ ఏకం చేసి వారందరినీ ఒకే చోటకు చేర్చి ఉమ్మడి ఖమ్మం జిల్లా చరిత్రలో కని విని ఎరగని రీతిలో సభను విజయవంతం చేసిన ఈ శుభ సందర్భంలో నా కుటుంబ సమానులైన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, సభకు హాజరై దిగ్విజయం చేసిన యావత్ తెలంగాణ ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.